దేశ రాజధాని ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై దాడి జరిగింది. ఢిల్లీ నగరంలో సివిల్ లైన్స్లోని తన అధికారిక నివాసంలో జన్ సున్వై కార్యక్రమంలో సీఎం రేఖ పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన 35 ఏళ్ల ఓ వ్యక్తి వినతి పత్రం ఇస్తూ ఆమెపై దాడి చేశాడు. సీఎంకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆమె చెంప మీద కొట్టినట్లు చెప్తున్నారు. అతను ముఖ్యమంత్రిపై దాడి చేయడానికి ముందు కొన్ని పత్రాలను ఆమెకు ఇచ్చాడు. తర్వాత సీఎం rekha gupta జుట్టును లాగి చెంప దెబ్బ కొట్టాడు. ఆమెకు గాయాలయ్యాయి. ఈ సంఘటనతో అక్కడున్న వారంతా షాక్కు గురయ్యారు. దాడి చేసిన వ్యక్తిని ఢిల్లీ పోలీసులు అరెస్ట్ చేశారు. అతను ఎందుకు ఆమెకు కొట్టాడు అనే దానిపై దర్యాప్తు జరుగుతోంది. ఇదిలా ఉండగా గుప్తాపై జరిగిన దాడిని BJP Delhi unit chief Virendra Sachdeva తీవ్రంగా ఖండించారు. అలాగే ఢిల్లీ కాంగ్రెస్ చీఫ్ దేవేందర్ యాదవ్ కూడా ఈ దాడిని ఖండిస్తూ ఈ సంఘటన దురదృష్టకరమని అన్నారు. ఈ సందర్భంగా ఢిల్లీలో శాంతి భద్రతల పరిస్థితిపై ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. దేశ రాజధానిలో ముఖ్యమంత్రి సురక్షితంగా లేకుంటే సామాన్యుడు ఎలా సురక్షితంగా ఉంటాడని దేవేందర్ యాదవ్ ప్రశ్నించారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.